ఏం చేస్తున్నావు? ఆ స్టాండ్ అని స్టాండ్ అది ఆ? నీ ఫోన్ నీ ఫోన్ స్టాండ్ అది
ఎవరు అదెవరు చూస్తారు?
నువ్వే. హాయ్
I
hi చెప్తుంది.
గాస్ది
గ్లాస్ది ఏంటి?
చిన్న బుజ్జి వేసి
ఏమేసి ఇవ్వాలి? చిన్నది బుజ్జి గ్లాస్లో ఏమేసి ఇమ్మన్నావు?
వచ్చి చూ
ఓట్స్ వేయాలా? నీకు ఓట్స్ కావాలా? ఆ? ఏంటి అమ్మ వేసుకుంటుంది.
చెప్పండి. నాకు
నీకు కావాలా ఓట్స్? ఆ? నువ్వు తింటావా? ఓట్స్ నచ్చినాయా నీకు? ఆ? నేను నానబెట్టుకుంటాను, నీకు వద్దులే. చల్ల
కావాలి.
కావాలా? బాగుంటుందా ఓట్స్? ఎలా ఉంటుంది?
యమ్మీ యమ్మీ.
యమ్మీ ఉంటుందా? అబ్బో, ఎలా చేయాలి ఓట్స్?
ఉండు.
స్పూన్తోనా? ఓట్స్ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందామా? వెళ్దామా? గుడ్ నైట్ చెప్పు.
Good night.
Bye,
Bye bye.
sweet dreams. అబ్బో దొంగ పిల్ల. flying kiss ఎవరికి ఇచ్చావు?
Photo.
ఫోటోకా? ఫ్యాన్స్కి అని చెప్పు.
ఫ్యాన్స్కి.
ఎవరి ఫ్యాన్స్కి?
నాకు.
ఎవరి ఫ్యాన్స్కి?
నాకు.
నీ ఫ్యాన్స్కా? అబ్బో, ఎంతమంది ఉన్నారా నీకు ఫ్యాన్స్? ఎంతమంది ఉన్నారు ఫ్యాన్స్?
ఫ్యాచ.
ఎంతమంది ఉన్నారు?
తెలియదు నాకు.
బోల్డ్ మంది ఉన్నారు.
వాళ్ళ మంది ఉన్నారు.
ఉన్నారా? అందరికి హాయ్ అను. ఆ? అందరికి హాయ్ చెప్తావా? చెప్పు మరి.
అందరికీ hi.
Good night, bye bye.
Good night. Bye bye.